హాయ్ హలో ఫ్రెండ్స్, అందరైతే ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా. నాకైతే మటన్ పచ్చడి తినాలని ఉంది. చాలా నెలలు అవుతుందన్నమాట నేను మటన్ పచ్చడి తినక. సో ఇవాళ కుదిరింది. నేనైతే మటన్ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నా ఇవాళ. తెలుసు కదా మన ప్రాసెస్. ముందైతే పెద్ద గిన్నె పెట్టుకోవాలి, 2 పావుల నూనె పోసుకోవాలి. 2 కప్స్ పోసుకున్నాను అన్నమాట నేనైతే నూనె. ఎందుకంటే మటన్ బాగా ఫ్రై అవ్వాలి కదా నూనెలో. సో అందుకే నేను 2 కప్స్ ఆయిల్ వేసేసుకున్నాను. సాల్ట్ ఎందుకు వేసాను అనుకుంటున్నారా? మనం ఆయిల్లో ఎప్పుడైనా సాల్ట్ వేస్తే ముక్కకి బాగా పట్టిద్ది అన్నమాట, తినేటప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడైతే మనం మటన్ ముక్కలు వేసుకొని కలిపేసుకుందాం. నేనైతే పావు కేజీ మటన్ తీసుకున్నా. నాకైతే ఇది 3-4 డేస్ వస్తుంది, ఎందుకంటే ప్రతి దాంట్లో నేను అదే తింటాను. అంత పిచ్చి అన్నమాట. మటన్ పచ్చడి అయినా చికెన్ పచ్చడి అయినా చాలా బాగుంటుంది. ఇంకా ఫిష్ కూడా చేస్తాను ముందు ముందు వీడియోస్లో. మీలో ఎంతమందికి మటన్ పికిల్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే మటన్ అనేసరికి మా డాడీ గుర్తొస్తారు. మా డాడీ వంటలు చేయడానికి వెళ్ళేవాడు అన్నమాట. కుకింగ్ అక్కడ వంటలు చేసి వచ్చినప్పుడు కేజీ పచ్చి మటన్ ఇస్తారన్నమాట. మేమైతే సగం వండుకొని సగం ఒట్టి తునకలుగా చేసుకునే వాళ్ళము. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయినాక మనకు ఒట్టి తునకల్లానే వస్తాయి, గట్టిగా బ్రౌనిష్ కలర్లో. సో ఒట్టి తునకలు కూడా ఏమీ లేదు. మటన్కి పసుపు నూనె పట్టించి మనం దారంకి సూది పూలు ఎలా గుచ్చుతామో సో సేమ్ అలానే గుచ్చేసి ఎండలో ఒక 3-4 డేస్ ఆరబెట్టాలన్నమాట. గట్టిగా అయిపోవాలి. వాటిని ఒట్టి తునకలు అంటారు. అవైతే ప్రతి కర్రీలో వేసుకోవచ్చు. టమాటో కర్రీ కానీ, దోసకాయ కర్రీలో కానీ, ఆనియన్ పులుసు చేస్తారు, ఉల్లిగడ్డ పులుసులో అయితే ఇంకా చాలా బాగుంటాయి ఒట్టి తునకలు. ఈ ఆంధ్రాలో ఒట్టి చేపలు మెత్తళ్ళు ఎలాగో మా తెలంగాణలో ఒట్టి తునకలు చాలా ఫేమస్ అన్నమాట. నాకైతే చాలా ఇష్టము. సో ఇందాకైతే కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, బ్రౌనిష్ కలర్ వచ్చేసినాయి. ఇంకా చాలా ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే ఆ పచ్చిదనం పోవాలి ఫ్రైలో, లేకపోతే నిల్వ ఉండదు. ఈ పచ్చడి ఒక 2 మంత్స్ అయినా నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. 2 మంత్స్ కాదు కదా, మా ఇంట్లో అయితే 2 డేస్ కూడా ఉండదు. ఇవాళ ఈవినింగ్ కల్లా మొత్తం అయిపోతుంది, అంత టేస్ట్ ఉంటుంది. నేనైతే చపాతీలోకి, దోశలోకి, రైస్లోకి ఇదే తినేస్తాను. నాకు అంత పిచ్చి అన్నమాట నాన్ వెజ్ అంటే, చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ అయినా. మీలో ఎంతమందికి మటన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే మాత్రం లైక్ కొట్టండి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకొని కలబెట్టేసుకుందాము. పసుపు వేయడం వల్ల మంచి కలర్ఫుల్ వస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది పసుపు. మీరు సింపుల్గా పచ్చళ్ళు కర్రీస్ ప్రిపేర్ చేసుకోవాలంటే నా వీడియోస్ చూస్తే చాలు. సింపుల్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అల్లం పేస్ట్ వేసుకుందాము. అల్లం పేస్ట్ అయితే కొంచెం చాలే ఉండాలండి. నేనైతే 1 కప్ అల్లం పేస్ట్ వేసుకున్నాను, ఎందుకంటే మనకు చాలా గ్రేవీ కావాలి కదా. అల్లం పేస్ట్కి అయితే చాలా గ్రేవీ వస్తుంది అన్నమాట. ఆయిల్లో ఆ ముక్కలకి పట్టేటట్టు అల్లం పేస్ట్ ఫ్రై చేసుకుందాము. అల్లం పేస్ట్ అయితే బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన అయితే పోవాలండి.
అల్లం వెల్లుల్లి మంచి సగానికి సగం తీసుకొని మంచి పేస్ట్ కొట్టుకొని వేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది. ఫ్రెష్గా వేసుకున్న అల్లం పేస్ట్ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆయిల్ మొత్తం పైకి తేలాలి, బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్నాక చాలాసార్లు కలుపుకోవాలన్నమాట, లేకపోతే కింద అడుగంటిపోతుంది. నేనైతే అందుకే కలుపుతూ ఉన్నాను. ఇప్పుడైతే ఒక కప్పు కారం వేసుకుందాము. కారం అయితే కొంచెం మంచిగానే వేసుకోవాలి, ఎందుకంటే మటన్లో నీచు వాసన వస్తుంది కదా, అదంతా పోయి అల్లం పేస్ట్, సాల్ట్, పసుపు, ఈ నూనె ఇవన్నీ మంచిగా కలర్ఫుల్గా ఉంటాయి. కొంచెం కారం తగ్గిందనేసి నేను మళ్ళీ ఒక 1 స్పూన్ వేసాను. సో చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో నేను చేసే మటన్, చాలా బాగుంటుందండి. సింపుల్ అంటే సింపుల్, మీరు కూడా చాలా సింపుల్గా ట్రై చేసుకోవచ్చు ఇంట్లో. ఇదైతే కన్ఫామ్గా ట్రై చేయండి. చాలా సింపుల్ వేలో వెళ్ళొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లో మాత్రం కిరాకు ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఎప్పుడైనా మనకు సాల్ట్ తగ్గిందనిపిస్తే మాత్రం అలా పైన తెల్ల నుజ్జులా వచ్చేస్తుంది అన్నమాట. అప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలని అర్థం. ఇప్పుడైతే గరం మసాలా వేసుకుందాం. నేనైతే 1 కప్పు గరం మసాలా వేసుకున్నా, ఎందుకంటే అల్లం పేస్ట్ ఇవన్నీ పచ్చిగా ఉంటాయి కదా, ఆ స్మెల్ని ఈ గరం మసాలా అనేది పీల్ చేసుకొని మంచి ఫ్లేవర్ వస్తుంది తినేటప్పుడు. గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అయితే ఓ 2 మంత్స్ అయితే కరెక్ట్గా ఉంటుంది. ఆయిల్లో మాత్రం మిగతాయి మొత్తం ఆయిల్లో మాత్రం మంచిగా ఫ్రై అవ్వాలి. పైనుంచి అయితే నేను కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా ఉంటే కూడా వేసుకోవచ్చు. నాకు అవి అవైలబుల్గా లేవు కాబట్టి నాకు కొంచెం కరివేపాకు ఉంటే వేసేసాను నేనైతే. చూసారు కదా, ఆయిల్ ఎంత పైకి వచ్చేంత వరకు మనం మగ్గపెట్టేసుకోవాలి. సో ఒకసారి మీకు ముక్కలు చూపిస్తాను పైకి తీసేసి. చూసారు కదా ఎంత బాగుందో, మీరు కూడా ట్రై చేయండి. ఎవరికైనా వంటలు రాకపోతే మాత్రం సింపుల్ రెసిపీలు కదా నేను చేసేది, మీ ఫ్రెండ్స్లో ఎవరికి మాత్రం వంటలు రాకపోతే వాళ్ళకి నా వీడియో షేర్ చేయండి. వావ్, చూస్తున్నారు కదా మటన్ కర్రీ ఎంత బాగుందో. నేను చేసిన వే సింపుల్గా ఉంది కదా. సో మీ ఫ్రెండ్స్కి అయితే సెండ్ చేయండి నా వీడియో. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కోసం అయితే ఒక లైక్ ఇవ్వండి. మటన్ వీడియో తీయడానికి నేను ఈరోజు చాలా కష్టపడ్డాను.
యూట్యూబ్ వీడియోస్ కష్టాలు. ఓ పీట పెట్టి, పీట పైన ఒక స్టీల్ గిన్నె పెట్టి, అందులో రైస్ పోసి కూర వండుకునే గంటకి ఒక ఫోన్ ఫిక్స్ చేసి, ఆ ఫోన్కి 2 రబ్బర్ బ్యాండ్స్ పెట్టి ఈరోజు మటన్ పచ్చడి చేశాను.
నా దగ్గర గరిటెకు హెయిర్ బెండ్స్ పెట్టేసి అలా సెట్ చేస్తాను. చూసారు కదా ఎంత బాగుందో మటన్ పచ్చడి అయితే. మీ దగ్గర కూడా స్టాండ్ లేకపోతే ఈ సింపుల్ మెథడ్ని ట్రై చేయండి. Thank you for.